ఓకేనండి, 8:30కే మా నాన్న అయితే ముఠాకి ఆటో అయితే పెడతాడు. ఇంకెప్పుడు మా నాన్నే పెట్టేవాడు. మా తమ్ముడు కూడా ట్రైనింగ్ తీసుకుంటున్నాడు అనమాట. ఇంకా నాన్న ఏటో ఎందుకు నేను పనులకు వెళ్తున్నా, నాకు ఆటో నేర్పించు నాన్న అని చెప్పేసి వాడే తాడులాగా అయితే ఇంకా ఆటో అయితే ఇంక నడుపుతున్నాడు. గేర్ తీయకుండా గేర్లోనే ఇంకా ఆటో తోలుతున్నా లేకే ఇంక నాన్న అరిసాడు అట్టగాదు ఎట్ట అని. పక్కన మా మామయ్య అయితే చెప్పు వాడికి ఏం తెలుసు అట్టగాదు ఎట్ట అని చెప్తా అన్నాడు. వాడు ఫస్ట్ టైం అయినా కానీ చూడండి ఇంకే విధంగా చిన్నగా వెళ్తా ఉన్నాడు.
ఫస్ట్ ట్రైనింగ్ మా తమ్ముడు.
ఇంకా నాన్న డ్రైవర్ అయినట్టే ఇంక రాజేష్ కూడా డ్రైవర్ అవ్వాలని చెప్పేసి కామెంట్ చేయండి. మా తమ్ముడు అయితే ఇంకా ఆ విధంగా చర్చి దగ్గర అయితే ఇంకా ఆటో అయితే పెట్టేశారు. 9:00కల్లా ఇంక ముఠాకి వెళ్ళిపోవాలి. నాన్న అయితే ఇంక అన్నం తినేసి వెళ్తాడు. బుడ్డబ్బాయి ఇప్పుడే లేచాడు, చూద్దాం మరి.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. హాయ్ అండి అందరికి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం అండి. మా బుడ్డబ్బాయి నేనైతే ఇంకా ఇప్పుడే నిద్రపోయి లేచి బుడ్డబ్బాయికి ముందలే పోసేసి కొబ్బరి నూనె పెట్టేశాను. బుడ్డాయన అయితే ఇంకా ఆడుకుంటా ఉన్నాడు. బావను సాహసు అలానే అత్తమ్మ మాయ అయితే మొన్నటి రోజున చిలకలూరుపేట సాలేమన్న మీటింగ్స్కి అయితే వెళ్ళారండి. నైట్ అంతా ఉండి ఇంకా ఉదయాన్నే బయలుదేరారంట, ఇంకా రాలేదు. వచ్చిన తర్వాత చూపిస్తాను. ఇంకా వస్తా వస్తా పేరాయలు అలానే ఇంకా సాంగ్స్ బొక్కు అవన్నీ తీసుకురమ్మని చెప్పాను. మరి ఏమేమి తీసుకొస్తున్నాడో ఏమో బావ అయితే. నీకేం కావాలి బుడ్డి? నాకు కూడా సాంగ్స్ బుక్ కావాలి, సాంగ్స్ నేర్చుకుంటా మమ్మీ నీలాగా అంటావా? ఇంకా సుహాసిని అయితే ఇంక అప్పుడే మా నాయనమ్మ తీసుకెళ్ళింది. టైం వచ్చేసి ఇంక 8:30 మధ్యలో అవుతుంది కదా. ఇంకా అప్పుడే చూడండి ఇందడదా ఫుల్ మనసు. ఇప్పుడైతే ఇంకా టైం కూడా చెబుతుంది కదా. ఇంకా మొత్తం లొకేషన్ మొత్తం చూపిస్తాను చూడండి. చూపిస్తావా ఆవిడే? చూపిస్తావా? నవ్వుతున్నాడు మా అబ్బాయి. స్మైల్ ఇప్పుడే కదండి మీరు చూడటం, ఎప్పుడో ఒకసారి నవ్వేది. అంతా మా సీరియస్ ఫేసే కదా. ఓ ఓ చదవండి, అందరు ఎవరికొకరు పనులకి వెళ్ళిపోయారు.
ఏడ ప్రిన్సే స్కూల్కి వెళ్తా? ఎంకైంది సూప్ అందట్లేదు అనుకుంటా మా నాయనమ్మకి. అందరు ఉట్టాలు మెరగాలకి పొగాకు అందరు వెళ్ళిపోయారు. మా బుడ్డ నేను కూడా పనికి వెళ్తున్నాం. బుడ్డే నేను పనికి వెళ్ళాను, బుడ్డే నేను బుడ్డే పనికి వెళ్తారా? నేను కూడా. నువ్వు స్కూల్కి వెళ్ళు, నేను పనికి వెళ్తా డాడీతో, సరేనా? బుడ్డనైతే అటు మళ్ళాడు. ఇంకా బ్రష్ చేసి టిఫిన్ చేయాలి, సుహాసిని స్కూల్కి పంపించేయాలి, సరేనా? మా నాయనమ్మ ఏం కర్రీ చేస్తుంది చూస్తాం పదండి. బొబ్బవాలి ఎప్పుడు మనుషులు కాడు కాదు. బొబ్బో నేను అమ్మమ్మ ఏం కూర వండుతుందో చూస్తా, మీ మున్న అమ్మమ్మ అనుకుంటా, సరేనా? వేడి వేడి అన్నం, ఇంకా క్యాబేజీ ఫ్రై, టమాటా వేసి కొంచెం కర్రీలా కాకుండా లైట్గా ఫ్రైలా చేసేసింది. త్వర త్వరగా బ్రష్ చేసి టిఫిన్ చేయాలి. బుడ్డయ్య అయితే ఆడుకుంటున్నాడు కదా, నేనైతే బ్రష్ చేస్తాను. ఆడుకో, బ్రష్ చేస్తా నేను, సరేనా? మా పెద్దమ్మల గార్డెన్ అండి ఇది. వచ్చేసి ఎర్రజాజుల చెట్టు, గోంగూర, టమాటా. పెద్దమ్మలు కూడా పొగాకు వెళ్ళారు నరసరావుపేట సైడు. అన్నయ్య వెళ్ళేమో చర్చికి వెళ్ళారు. ఏంది బ్రష్ చేస్తా? పేస్ట్ వేసినా? ఇదిగో నేను పేస్ట్ వేసుకున్నా. బ్రష్ చేస్తావా లేదా? లేరు అమ్మమ్మ మాయ లేరు. ఇంటి బందా దబడి బాబా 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 మామ బాబా అయ్యా బొబ్బమ్మా. జలల్లో పాడంగా బాలలకు నిద్ర, మా అబ్బాయిని ఎవరమ్మా కొట్టినవారు. సరేనండి, ఇంక ఇంట్లో పనులు మొత్తం చేసుకోవడం అయితే అయిపోయింది. మా నాయనమ్మ అయితే సాహసిని సుహాసిని స్కూల్ దగ్గర తీసుకెళ్ళింది. మామ అయితే ఇంకా నాకు పిల్లలకి టిఫిన్ తీసుకొచ్చి, ఇంక చెప్పాను కదండి, ఇంకా షాలేం అన్నయ్య మీటింగ్స్కి వెళ్ళి ఇంకా సాహసం తీసుకొని వచ్చాడు. వస్తూ వస్తూనే ఇంకా అటు రోడ్లో టిఫిన్ చేసి ఇంక మాకు వాడి నుంచి తీసుకురాకుండా మళ్ళీ ఇక్కడ వేడివేడిగా ఊళ్ళోకి వెళ్ళి టీ పూరి అలానే ఇడ్లీ తీసుకొచ్చాడు. తిన్నాము. పిల్లలు ఇద్దరిని మా నాయనమ్మ స్కూల్కి తీసుకెళ్ళింది. ఇంకా అలానే ఇంకా రోజా వదిన సీనన్న వీళ్ళు కూడా వచ్చారంట. మొన్నటి రోజు చెప్పాం కదండి, బుడ్డబ్బాయి అలానే మా కూతురు సుబ్బు కూతురు, ఇంకా ఇద్దరు బుడ్డమ్మాయి బుడ్డబ్బాయి అయితే ఇంక ఇద్దరు కలిసి ఇంక ఇలా పాలు కక్కుంటున్నారు అని చెప్పేసి మేనల్లుడికి మేనకోడలకైతే ఇంకా కక్కులు కాడ తీసుకురావాలని ఇంకా ఇద్దరికి పెట్టాలని చెప్పేసి వదినైతే వచ్చిందంట. ఇంకా పొలం పనులు మొత్తం చూసుకొని ఇంకా ఒక 2 రోజులు ఉండొచ్చు అని చెప్పేసి ఇంక వదిన అయితే వచ్చిందండి. ఇంకా ఇంటికి రాలేదు, బావ చెప్పాడు అమ్మాయి వచ్చింది రాజీ అని చెప్పేసి. ఇంకా బావ కూడా వెళ్ళాడు. ఇంకా అక్కడికైతే ఇంకిద్దరు వస్తారేమో. బుడ్డబ్బాయిని ఇప్పుడే స్నానం చేపించేసి మా చిన్నమ్మ చేత ఇంకా నిద్రపుచ్చేసాను. అమ్మకు అన్నం పెట్టాను, నేను టిఫినే చేశాను. మా నాయనమ్మ అయితే క్యాబేజీ ఫ్రై అవి చేసింది. ఇంకా తినొచ్చులే టిఫిన్ చేసి ఇంకా కూర్చున్నాను అనమాట. ఏందండి ఇంకా అసలు మామూలుగా బోరు కొట్టలేదు. అందరు ఎవరికి వాళ్ళు పనులకి వెళ్ళారు. ఇంకా ఇంటికాడ ఉంటే పిల్ల తల్లులు అలానే ముసలోళ్ళు బాగలేని వాళ్ళేనమాట ఇంటికాడ ఉండేది. బావ కూడా విజయవాడ పనికి వెళ్తాము అన్నారు. ఇంకా అత్తమ్మ మాయ అంకిల్ అందరూ అయితే పనులకి వెళ్తే ఇంకా బోరు కొట్టేసిద్ది. ఇంకా విజయవాడ కానీ వినుకొండ కానీ వెళ్ళాలన్నారు. విజయవాడలో పని కనుక్కొని వచ్చారు. కనుక్కొని వచ్చిన తర్వాత మళ్ళీ మొన్నటిదా చేశారు కదా పని బాబాయ్ వినుకొండలో. ఇంకా ఆ మేస్త్రి ఫోన్ చేస్తూ ఉన్నాడంట, ఉండిద్ది అబ్బాయి ఒక 6 నెలల దాకా పని అని చెబుతూ ఉన్నారు. ఇంకా అక్కడికి వెళ్ళాలని చూస్తున్నారు. మరి రాజీ మరి విజయవాడ వెళ్ళామా వినుకొండ వెళ్ళామా అంటే, ఇంకా విజయవాడ ఎందుకు బాబా వినుకొండ వెళ్ళండి, మాయ వీళ్ళందరూ పొలం వేసుకున్నారు కదా, నువ్వు బుడ్డబ్బాయి మీద గాలి మళ్ళినప్పుడు చూడ్డానికైనా రావడానికి పోవడానికి వినుకొండ అయితే దగ్గర పాటుగా ఉండిద్ది. విజయవాడ అయితే ఎంత లాంగ్ జర్నీ అసలుకి, ఎందుకు దూరాభారం, రావడానికి పోవడానికైనా ఇబ్బందిగా ఉండిద్ది అని చెప్పాను. సరేలే నాన్న చెప్పి ఆలోచిస్తాంలే, ఎటైతే అటు పోతాం, సోమవారం కానీ బేస్తారం కానీ వెళ్తాంలే అన్నారు. మరి ఎటైద్దో ఇంకా దేవుడి దయ వల్ల దగ్గర పోటు అయితేనే కొంచెం బాగుండిద్ది వాళ్ళు రావడానికి పోవడానికి బండ్ల మీద ప్రయాణం చేసేటప్పుడు. నేనైతే ఇంకా అది ఆలోచిస్తున్నాను. ఇంకా పని బట్టి వాళ్ళు మాట్లాడుకుంటారు ఏ సంగతో. ఇంకా అమ్మ అయితే భోజనం చేస్తాం. ఓయ్ లేచాడంట బాబు, లేచాడు. మేము ఫుల్ ఎండగాస్తూ ఉంది. బొడ్డబ్బాయి లేచాడండి. ఏంది ఎంతసేపు నిద్రనేది? ఇప్పుడే నేను పోయింది నిన్ను నిద్రకేసి. అజ్జుడు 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 స్నానం చేపిస్తే కాసేపు కూడా బొబ్బాడండి. కూలర్ పెట్టా, ఇంకేం కావాలి నీకు? ఊరికి ఏడుస్తా బుడ్దానా, ఎంత కోపమో అంట, ఎంత కోపమో నీకు. వదిలే వదిలే వదిలే, తాళి తాళి. అమ్మ కాడ బొబ్బవాలి, అమ్మ కావాలి. సరే బుడ్డబ్బాయి నిద్ర పుచ్చేసిన తర్వాత మాట్లాడుకుందాం.
ఓకే అండి, బుడ్డాయన అయితే ఇప్పుడే కదా ఇంకా ఏడ్చి ఏడ్చి పాలిస్తే ఇచ్చాను, కాడుకుంటా ఉన్నాడు. ఇంక ఈ రోజుకైతే ఇంక వీడియో అయితే ఇంతేనండి. ఇంక ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియోలో మంచి వీడియోతో కలుద్దాం. Bye bye.